ఈరోజు నేను మైదా పిండి పంచదార వాడకుండా గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా డ్రై ఫ్రూట్ కేక్ చేశానండి. అది కూడా ఎగ్ వాడకుండా eggless sponge cake అనమాట. చూడండి, స్పంజీగా ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలు cake అడిగితే ఇలా హెల్దీగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ ఆశీర్వాద్ ఆటాతో ఈ cake చేస్తున్నానండి. చూడండి, ఇది పిండి జల్లెడ. ఇలాంటి సన్నటి పిండి జల్లెడతో జల్లించుకుంటే cake చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను రెండు కప్పులు గోధుమ పిండికి cake చేస్తున్నాను. మీరు ఒక కప్పుకి చేయాలనుకుంటే నేను వేసే ఇంగ్రీడియంట్స్ని సగం చేసి వేసుకోండి, సరిపోతుంది. పిండి అనేది నిండా కాకుండా ఇలా కప్ లెవెల్లో తీసుకోవాలన్నమాట. అది కూడా నొక్కి పెట్టి తీసుకోకూడదండి. జస్ట్ అలా పిండి వేసేసి పైన ఇలా లెవెల్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇందులో రెండు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. అంటే ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అనమాట. నేను ఇక్కడ రెండు కప్పుల పిండి తీసుకున్నాను కదా, సో అందుకని రెండు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేశాను. ఈ రెండింటిని సాఫ్ట్గా జల్లించేసుకోవాలి. చూడండి, ఇది గోధుమ పిండి కదా, సో జల్లించిన తర్వాత ఇలా పొట్టు లాంటిది వస్తుందన్నమాట. ఇది పడేసేయాలి. ఇలా రెండు మూడు సార్లు జల్లించుకుంటే cake చాలా బాగా వస్తుందండి. సో నేనైతే రెండు సార్లు జల్లిస్తున్నాను. చూడండి, రెండోసారి జల్లించినప్పుడు కూడా పొట్టు లాంటిది వచ్చింది కదా, ఇది పడేస్తున్నాను. ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక cake టిన్ తీసుకొని ఇందులో బటర్ పేపర్ వేసి రెడీగా ఉంచుకోవాలి. నేను ఇక్కడ రెక్టాంగిల్ షేప్ cake టిన్ తీసుకున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా ఉండే ఏ షేప్ cake టిన్ అయినా తీసుకోవచ్చు. ఈ cake టిన్కి సరిపడా బటర్ పేపర్ని కట్ చేసి పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ ఇలా cake టిన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బటర్ పేపర్ పెట్టుకుంటే బటర్ పేపర్ అనేది పైకి లేవకుండా ఉంటుందన్నమాట. బటర్ పేపర్ లేని వారు ఆయిల్తో మొత్తం గ్రీస్ చేసిన తర్వాత కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ వేసి అన్ని వైపులా డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా cake టిన్ని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ కేక్ని బెల్లంతో చేస్తున్నాను కాబట్టి బెల్లం తురుము పెట్టుకుంటున్నాను. ఈ బెల్లం ప్లేస్లో మీరు తాటి బెల్లం వాడుకోవచ్చు, పటికి బెల్లం వాడుకోవచ్చు, లేదంటే ఖర్జూర పళ్ళని పాలలో నానబెట్టైనా మిక్సీ పట్టి వాడుకోవచ్చు. ఇలా బెల్లం తురుము పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అడుగు మందంగా ఉండేటటువంటి ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తున్నాను. ఇది చాలా మందంగా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవాలి. సో ఇందులో ఇలాంటి ఒక స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. ఈ ఐదు నిమిషాల్లో మనం ఇక్కడ cake బ్యాటర్ని రెడీ చేసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు కమ్మటి పెరుగు వేస్తున్నానండి. ఇది పుల్లటి పెరుగు కాదు, ఫ్రెష్ పెరుగే వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ బ్రాండ్ది బేకింగ్ సోడా వాడానండి. అదే ఎగ్స్ వేస్తే గనక బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదండి. బేకింగ్ పౌడర్ ఒకటి వేస్తే సరిపోతుంది. ఇందులో ఒకటిన్నర కప్పుల తురిమిన బెల్లం వేస్తున్నాను. పిండికి ఈక్వల్గా బెల్లం తీసుకుంటే కొంచెం స్వీట్ ఎక్కువ అనిపిస్తుందండి. సో అందులో కొంచెం తగ్గించి, అంటే రెండు కప్పుల పిండికి ఒకటిన్నర కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. అదే ఒక కప్పు పిండికి చేస్తున్నట్లయితే అరకప్పు కానీ త్రీ ఫోర్త్ కప్పు కానీ బెల్లం తీసుకుంటే సరిపోతుందన్నమాట. చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్, తర్వాత ఒక అరకప్పు వెజిటబుల్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వాడుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు.
నెయ్యితో అయితే cake ఇంకా బాగుంటుందండి, ఉంటే నెయ్యితో చేసుకోండి. చూడండి, ఇలా అరకప్పు నూనె వేసుకోవాలన్నమాట. ఈ మొత్తాన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక స్ట్రైనర్ తీసుకొని వడగట్టేస్తున్నానండి. ఎందుకంటే బెల్లంలో ఇసుక రాళ్ళు లాంటివి ఉంటాయి కదా, సో అవి పోవడానికి అనమాట. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం బాగానే ఉందండి, ఎలాంటి చెత్త చెదారాలు ఏం లేవు, క్లీన్గానే ఉంది. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో జల్లించి పెట్టుకున్న పిండిని వేసేసి ఇలా కలిపేటప్పుడు ఉండలు ఫామ్ అవుతున్నాయి అనిపిస్తే విస్కర్ తీసుకొని ఒకటే డైరెక్షన్లో విస్కర్తో అయినా మిక్స్ చేసేసుకోవచ్చండి. కానీ ఆపోజిట్ డైరెక్షన్స్లో మాత్రం కలపకూడదు, ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. విస్కర్తో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. బ్లెండర్ ఉంటే బ్లెండర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఏది యూస్ చేసినా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి, అప్పుడే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు గోరువెచ్చటి పాలు పోస్తున్నాను. ఈ మొత్తాన్ని మరొకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని వెంటనే cake టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే లోపల ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు దీనిపైన కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేస్తున్నాను. నేను ఇక్కడ వాల్నట్, బాదం, పిస్తా వేసానండి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని పైన వేసాను. మీకు కావాలంటే cake బ్యాటర్లోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసి cake టిన్ని రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఈ లోపు నేను స్టవ్ పైన పెట్టిన నాన్ స్టిక్ ప్యాన్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో cake టిన్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నలభై నుంచి యాభై నిమిషాల వరకు బేక్ చేయాల్సి ఉంటుంది. అంటే నేను ఇక్కడ రెండు కప్పుల పిండికి cake చేశాను కాబట్టి నాకైతే యాభై నిమిషాల వరకు టైం పట్టిందండి బేక్ అవటానికి. ఇదే మీరు ఒక కప్పు పిండికి చేసేటట్లయితే నలభై నిమిషాల్లో cake రెడీ అయిపోతుంది. అంటే ముప్పై నిమిషాల తర్వాత నుంచి ఒకసారి కేక్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. cake చక్కగా పొంగిందండి. సో నేను ఫస్ట్ పెట్టిన గ్లాస్ లిడ్కి టచ్ అయిపోయింది అనమాట cake అనేది. సో అందుకని ఆ గ్లాస్ లిడ్ తీసేసి ఇలాంటి ఒక బేసిన్ పెట్టేశాను అనమాట. చూడండి, ఒక యాభై నిమిషాల తర్వాత cake ని చూపిస్తున్నాను. ఇలాంటి ఒక స్టిక్ ఏదైనా గుచ్చి చూస్తే తెలిసిపోతుంది, పిండి అంటుకోకుండా వచ్చిందంటే cake రెడీ అయిపోయిందంటే. దించి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పైన ఒక క్లాత్ ఏదైనా కప్పేసి పక్కన పెట్టేసేయాలన్నమాట. చూడండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత cake చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక నైఫ్తో సైడ్స్ని ఇలా లూజ్ చేసి కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, cake ఎంత స్పంజీగా ఫ్లఫీగా వచ్చిందో. సో వీడియోలో ఇప్పుడు నేను చెప్పిన కొలతలన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వండి, cake మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజులు హ్యాపీగా తినొచ్చు. సో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.